ఓం శాంతి. మురళీ తారీఖు 18/2/2025. ఈరోజు బాబా చెప్తున్నారు, మురళీ సారము. మధురమైన పిల్లలు, ఇంటింటికి బాబా సందేశమును అందించటం మీ బాధ్యత. ఏ విధంగానైనా యుక్తిని రచించి బాబా పరిచయమును ప్రతి ఒక్కరికి తప్పకుండా ఇవ్వండి. ప్రశ్న: పిల్లలైన మీకు ఏ ఒక్క విషయముపై అభిరుచి ఉండాలి? జవాబు: కొత్త కొత్త పాయింట్లు ఏవైతే వెలువడుతూ ఉంటాయో వాటిని నోట్ చేసుకునే అభిరుచి మీకు ఉండాలి. ఎందుకంటే ఇన్ని పాయింట్లు గుర్తుండడం కష్టం. నోట్స్ తీసుకుని మళ్ళీ ఎవరికైనా అర్థం చేయించాలి. అలాగని వ్రాసుకుని అవి అలా పుస్తకంలో పడి ఉండడం కాదు. ఏ పిల్లలైతే బాగా అర్థం చేసుకుంటారో వారికి నోట్స్ వ్రాసుకునే అభిరుచి ఎంతో ఉంటుంది. పాట: ప్రపంచంలోని వారు లక్ష్య చేసిన. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు పాటను విన్నారు. ఆత్మిక పిల్లలు అనే ఈ పదాన్ని ఒక్క తండ్రియే వాడగలరు. ఆత్మిక తండ్రి తప్ప ఎప్పుడు ఎవ్వరు ఎవ్వరిని ఆత్మిక పిల్లలు అని అనలేరు. ఆత్మలందరికీ తండ్రి ఒక్కరే అని, మనమందరము సోదరులమని పిల్లలకు తెలుసు. బ్రదర్హుడ్ అని కూడా అంటారు. అయినా మాయా ప్రవేశము ఎలా జరుగుతుంది అంటే దానివల్ల పరమాత్మను సర్వవ్యాపి అని అనేస్తారు. అలాగైతే అది ఫాదర్హుడ్ అయినట్లే కదా. రావణ రాజ్యము పాత ప్రపంచంలోనే ఉంటుంది. కొత్త ప్రపంచమును రామరాజ్యము లేక ఈశ్వరీయ రాజ్యము అని అంటారు. కొత్త ప్రపంచమును రామరాజ్యము లేదా ఈశ్వరీయ రాజ్యము అని అంటారు. ఇవి అర్థం చేసుకోవలసిన విషయాలు. ఈశ్వరీయ రాజ్యము మరియు ఆసురీ రాజ్యము అనే రెండు రాజ్యాలు తప్పకుండా ఉన్నాయి.
కొత్త ప్రపంచము మరియు పాత ప్రపంచము. కొత్త ప్రపంచాన్ని తప్పకుండా తండ్రియే రచిస్తారు. ఈ ప్రపంచంలోని మనుష్యులు కొత్త ప్రపంచమేదో మరియు పాత ప్రపంచమేదో కూడా అర్థం చేసుకోరు. అంటే వారికి ఏమీ తెలియనట్లే. ఇంతకుముందు మీకు కూడా ఏమీ తెలిసేది కాదు, బుద్ధిహీనులుగా ఉండేవారు. కొత్త సుఖమయమైన ప్రపంచాన్ని ఎవరు స్థాపన చేస్తారు? మళ్ళీ పాత ప్రపంచంలో దుఃఖం ఎందుకు ఉంటుంది? స్వర్గము నుండి నరకములా ఎలా తయారవుతుంది అనేది ఎవరికీ తెలియదు. ఈ విషయాల గురించి మనుష్యులే తెలుసుకుంటారు కదా. దేవతల చిత్రాలు కూడా ఉన్నాయి. కావున తప్పకుండా ఆది సనాతన దేవీ దేవతల రాజ్యము ఉండేది. అది ఈ సమయంలో లేదు. ఇది ప్రజలపై ప్రజల రాజ్యము. తండ్రి భారతదేశంలోకే వస్తారు. శివబాబా భారతదేశంలోకి వచ్చి ఏం చేస్తారు అనేది మనుష్యులకు తెలియదు. వారు తమ ధర్మాన్నే మర్చిపోయారు. మీరిప్పుడు త్రిమూర్తి మరియు శివబాబా పరిచయాన్ని ఇవ్వాలి. బ్రహ్మదేవత, శంకర దేవత అని అంటారు. ఆ తరువాత శివ పరమాత్మాయ నమః అని అంటారు. కావున పిల్లలైన మీరు త్రిమూర్తి శివుని పరిచయమునే ఇవ్వాలి. ఇటువంటి సేవను చేయాలి. ఎటువంటి పరిస్థితిలోనైనా తండ్రి పరిచయం అందరికీ లభించాలి. అప్పుడు తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకుంటారు. ఇప్పుడు మనం వారసత్వాన్ని తీసుకుంటున్నామని మీకు తెలుసు. ఇంకా చాలామంది వారసత్వాన్ని తీసుకోవాలి. ఇంటింటికి తండ్రి సందేశమును అందించటం మన బాధ్యత. నిజానికి మెసెంజర్ ఒక్క తండ్రియే. తండ్రి పిల్లలైన మీకు తమ పరిచయాన్ని ఇస్తారు. మీరు మళ్ళీ ఇతరులకు తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. తండ్రి చెప్పే జ్ఞానాన్ని ఇవ్వాలి. ముఖ్యమైనది త్రిమూర్తి శివుని యొక్క చిత్రం. దీనినే రాజముద్రికగా తయారు చేస్తారు. తండ్రి చెప్పే జ్ఞానాన్ని ఇవ్వాలి. ముఖ్యమైనది త్రిమూర్తి శివుని చిత్రము.
దీనినే రాజముద్రికగా తయారు చేశారు. ప్రభుత్వం వారికి దీని యథార్థమైన అర్థమును గురించి తెలియదు. అందులో చక్రమును కూడా చూపించారు. అది రాట్నములా ఉంది. దానిపై సత్యమేవ జయతే అని వ్రాశారు. దాని అర్థం కనబడదు. అది సంస్కృత పదం. తండ్రియే సత్యమైన వారు. వారు ఏదైతే అర్థం చేయిస్తారో దాని ఆధారంపైనే మీరు మొత్తం విశ్వంపై విజయాన్ని పొందుతారు. నేను సత్యం చెబుతున్నాను. మీరు ఈ చదువు ద్వారా సత్యమైన సత్యనారాయణులుగా అవ్వగలుగుతారు అని బాబా అంటారు. వారైతే ఏవేవో అర్థాలు చెప్తూ ఉంటారు. అది కూడా వారిని అడగాలి. బాబా అయితే అనేక రకాలుగా అర్థం చేయిస్తారు. ఎక్కడెక్కడైతే మేళాలు జరుగుతూ ఉంటాయో అక్కడికి నదుల వద్దకు కూడా వెళ్ళి అర్థం చేయించండి. పతిత పావని గంగ కాజాలదు. నదులు సాగరం నుండి వెలువడతాయి. అది నీటి సాగరం. దాని నుండి నీటి నదులే వెలువడతాయి. జ్ఞాన సాగరుని నుండి జ్ఞాన నదులు వెలువడతాయి. మాతలైన మీలో ఇప్పుడు జ్ఞానం ఉంది. గోముఖము వద్దకు వెళ్తారు. దాని నోటి నుండి నీరు వెలువడుతుంది. అదే గంగాజలము అని భావిస్తారు. ఇంతగా చదువుకున్న మనుష్యులు కూడా అక్కడికి గంగాజలం ఎలా వస్తుంది అనేది అర్థం చేసుకోరు. శాస్త్రాలలో బాణం వేయగానే గంగ వెలువడినట్లుగా చూపిస్తారు. నిజానికి ఇవి జ్ఞానం విషయాలు. అర్జునుడు బాణం వేయగానే గంగ వెలువడింది అని కాదు. తీర్థయాత్రలు చేసేందుకు ఎంత దూర దూరాల వరకు వెళతారు? శంకరుని జటాజూటము నుండి గంగ వెలువడింది. అందులో స్నానం చేయడం ద్వారా మనుషుల నుండి దేవకన్యల్లా అయిపోతారు అని అంటారు. ఇక్కడ మనుషుల నుండి దేవతల్లా అవుతారు. ఇది కూడా అటువంటిదే కదా. ఇప్పుడు పిల్లలైన మీరు బాబా పరిచయమనే ఇవ్వాలి. అందుకోసమే బాబా ఈ చిత్రాన్ని తయారు చేయించారు. త్రిమూర్తి శివుని చిత్రంలో మొత్తం జ్ఞానమంతా ఉంది. కేవలం వారి త్రిమూర్తి చిత్రములో జ్ఞానమునిచ్చే శివుని చిత్రము లేదు. జ్ఞానము తీసుకునేవారి చిత్రము ఉంది. ఇప్పుడు మీరు త్రిమూర్తి శివుని చిత్రము ద్వారా అర్థం చేయిస్తారు.
పైన జ్ఞానమును ఇచ్చేవారు ఉన్నారు. బ్రహ్మకు వారి ద్వారా జ్ఞానము లభిస్తుంది. దానిని మళ్ళీ వ్యాపింపజేస్తారు. దీనిని ఈశ్వరుని ధర్మస్థాపన మిషనరీ అంటారు. దీనిని ఈశ్వరుని యొక్క ధర్మస్థాపన మిషనరీ అని అంటారు. ఈ దేవీ దేవత ధర్మము ఎంతో సుఖాన్నిచ్చే ధర్మం. పిల్లలైన మీకు ఈ సత్య ధర్మం యొక్క పరిచయం లభించింది. మనల్ని భగవంతుడు చదివిస్తున్నారు అని మీకు తెలుసు. మీరు ఎంతగా సంతోషిస్తారు. పిల్లలైన మీ సంతోషానికి అవధులు ఉండకూడదు. ఎందుకంటే మిమ్మల్ని చదివించేవారు స్వయంగా భగవంతుడే. భగవంతుడు నిరాకార శివుడే, శ్రీకృష్ణుడు కాదు. సర్వులు సద్గతిదాత ఒక్కరేనని బాబా అర్థం చేయిస్తారు. సద్గతి అని సత్యుగమును అంటారు, దుర్గతి అని కలియుగమును అంటారు. కొత్త ప్రపంచాన్ని కొత్తది అని, పాత ప్రపంచాన్ని పాతది అని అంటారు కదా. ఇప్పుడు ప్రపంచం పాతబడేందుకు ఇంకా 40,000 సంవత్సరాలు పడుతుంది అని మనుష్యులు భావిస్తారు. ఎంతగా తికమక చెంది ఉన్నారు. ఒక్క తండ్రి తప్ప ఇంకెవ్వరూ కూడా ఈ విషయాలను అర్థం చేయించలేరు. నేను పిల్లలైన మీకు రాజ్యభాగ్యాన్ని ఇచ్చి మిగిలిన వారందరినీ ఇంటికి తీసుకువెళ్తాను. ఎవరైతే నా మతానుసారముగా నడుచుకుంటారో వారు దేవతల్లా అయిపోతారు. ఈ విషయాల గురించి పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. కొత్తవారు ఏమి అర్థం చేసుకోగలుగుతారు? మొక్కలను నాటి తోటను తయారు చేయటం తోటమాలులైన మీ కర్తవ్యం. తోట యజమాని అయితే డైరెక్షన్ ఇస్తారు. బాబా కొత్త వారిని కలుసుకుని జ్ఞానమును ఇవ్వరు. ఈ పని తోటమాలులది. ఉదాహరణకు బాబా కలకత్తా వెళితే మేము మా ఆఫీసర్ను లేక ఫలానా మిత్రుడిని బాబా వద్దకు తీసుకువెళ్ళాలి అని పిల్లలు భావిస్తారు. కానీ వారేమీ అర్థం చేసుకోరు అని బాబా అంటారు. అది అవివేకులను ముందుకు తీసుకువచ్చి కూర్చోబెట్టినట్లే అవుతుంది.
అందుకనే బాబా ఎప్పుడూ కొత్త వారిని నా వద్దకు తీసుకురాకండి అని అంటారు. ఇది తోటమాలులైన మీ పనే, తోట యజమానిది కాదు. మొక్కలను నాటడం తోటమాలుల పని. బాబా అయితే ఇలా చెయ్యండి అలా చెయ్యండి అన్న డైరెక్షన్ మాత్రమే ఇస్తారు. అందుకనే బాబా ఎప్పుడూ కొత్త వారిని కలుసుకోరు. కానీ ఎక్కడైనా అతిథులుగా ఈ ఇంటికి వస్తే దర్శించుకుంటాము. మీరు మమ్మల్ని ఎందుకు కలుసుకోనివ్వడం లేదు అని అంటారు. శంకరాచార్యులు మొదలైన వారి వద్దకు ఎంతోమంది వెళుతూ ఉంటారు. ఈ రోజుల్లో శంకరాచార్యులకు చాలా పెద్ద స్థానము ఉంది. చదువుకున్న వారైనా జన్మైతే వికారాల ద్వారానే తీసుకుంటారు కదా. ట్రస్టీలు ఆసనంపై ఎవరో ఒకరిని కూర్చోబెడతారు. ప్రతి ఒక్కరికి వారి వారి మతాలు ఉంటాయి. తండ్రి తామే స్వయంగా వచ్చి నేను కల్పకల్పము ఈ పాత తనువులోకే వస్తాను అని పిల్లలకు తమ పరిచయాన్ని ఇస్తారు. ఇతడికి కూడా తన జన్మల గురించి తెలియదు. శాస్త్రాల్లో కల్పం యొక్క ఆయుష్ను లక్షల సంవత్సరాలుగా వ్రాసిస్తారు. కానీ మనుష్యులైతే ఇన్ని జన్మలు తీసుకోరు. మళ్ళీ జంతువులు మొదలైన వాటి యోనులను కూడా కలుపుకుని 84 లక్షలుగా చేసేస్తారు. మనుషులు ఏది విన్నా దానిని సత్యము సత్యము అని అంటూనే ఉంటారు. శాస్త్రాల్లో అన్ని భక్తి మార్గం యొక్క విషయాలే. కలకత్తాలో దేవీలను తయారు చేస్తారు. చాలా శోభాయమానంగా సుందరంగా తయారు చేస్తారు, అలంకరిస్తారు, మళ్ళీ వాటిని ముంచేస్తారు. వీరు కూడా బొమ్మల పూజలు చేసే పిల్లల వంటి వారే కదా. పూర్తిగా ఏమీ తెలియని వారిగా ఉన్నారు. స్వర్గంలో అయితే అపారమైన సుఖము ఉండేది. ఇప్పుడు కూడా ఎవరైనా మరణిస్తే ఫలానా వారు స్వర్గస్థులయ్యారు అని అంటారు. అనగా తప్పకుండా ఏదో ఒక సమయంలో స్వర్గం ఉండేది, అది ఇప్పుడు లేదు. నరకం తర్వాత మళ్ళీ తప్పకుండా స్వర్గం వస్తుంది. ఈ విషయాల గురించి కూడా మీకు తెలుసు.
మనుషులకైతే లేస మాత్రము కూడా తెలియదు. కావున కొత్తవారు ఎవరైనా బాబా ముందు కూర్చుని ఏం చేస్తారు? కావున పూర్తి పాలన చేయగలిగేందుకు తోటమాలి కావాలి. ఇక్కడ తోటమాలులు కూడా ఎందరో కావాలి. మెడికల్ కాలేజీలోకి ఎవరైనా కొత్తవారు వెళ్ళి కూర్చుంటే ఏమీ అర్థం చేసుకోరు. అలాగే ఈ జ్ఞానం కూడా కొత్తదే. అందరినీ పావనంగా తయారు చేసేందుకు నేను వచ్చాను. కాబట్టి నన్ను స్మృతి చేసినట్లయితే పావనంగా అయిపోతారు అని బాబా అంటారు. ఈ సమయంలో అందరూ తమో ప్రధాన ఆత్మలు. అందుకనే ఆత్మయే పరమాత్మ అని అనేస్తారు. అందరిలో పరమాత్మ ఉన్నట్లయితే తండ్రి కూర్చుని ఇలాంటి వారితో కష్టపడరు కదా. ముళ్లను పుష్పాల్లా చేయటం తోటమాలులైన మీ పని. భక్తి రాత్రి అని, జ్ఞానము పగలు అని మీకు తెలుసు. బ్రహ్మ పగలు, బ్రహ్మ రాత్రి అని కూడా గానం చేయబడుతుంది. ప్రజాపిత బ్రహ్మకు తప్పకుండా పిల్లలు కూడా ఉంటారు కదా. ఇంతమంది బ్రహ్మకుమారి కుమారులు ఉన్నారు. వీరి బ్రహ్మ ఎవరు అని అడిగే తెలివి కూడా ఎవ్వరికీ లేదు. అరే, ప్రజాపిత బ్రహ్మ అయితే ఎంతో ప్రసిద్ధమైన వారు. వారి ద్వారానే బ్రాహ్మణ ధర్మం యొక్క స్థాపన జరుగుతుంది. బ్రహ్మ దేవతాయ నమః అని కూడా అంటారు. బాబా పిల్లలైన మిమ్మల్ని బ్రాహ్మణులుగా తయారు చేసి ఆ తరువాత దేవతలుగా తయారు చేస్తారు. కొత్త కొత్త పాయింట్లు ఏవైతే వెలువడతాయో వాటిని మీ వద్ద నోట్ చేసుకునే అభిరుచి పిల్లల్లో ఉండాలి. ఏ పిల్లలైతే బాగా అర్థం చేసుకుంటారో వారికి నోట్స్ వ్రాసుకునే అభిరుచి ఎంతగానో ఉంటుంది. నోట్స్ వ్రాసుకోవడం మంచిది. ఎందుకంటే ఇన్ని పాయింట్లు గుర్తుంచుకోవడం కష్టం. నోట్స్ వ్రాసుకుని ఆ తర్వాత ఎవరికైనా అర్థం చేయించాలి. వ్రాసి కాపీని అలాగే చదవకుండా పడేయడం కాదు. కొత్త కొత్త పాయింట్లు లభిస్తూ ఉంటే పాత పాయింట్ల కాపీలు అలానే పడి ఉంటాయి. స్కూల్లో కూడా చదువుతూ ఉంటారు. మొదటి తరగతిలోని పుస్తకాలు అలా పడి ఉంటాయి. మీరు అర్థం చేయించేటప్పుడు చివరిలో మన్మనాభవ అని అర్థం చేయించండి. అనగా తండ్రిని మరియు సృష్టి చక్రాన్ని స్మృతి చేయండి అని.
ముఖ్యమైన విషయం నన్నొక్కడినే స్మృతి చేయండి. దీనినే యోగాగ్ని అని అంటారు. భగవంతుడు జ్ఞానసాగరుడు, మనుష్యులు శాస్త్రాల సాగరులు. తండ్రి ఏ శాస్త్రమును వినిపించరు. వారు కూడా శాస్త్రాన్ని వినిపించినట్లయితే మరిక భగవంతుడికి మనుషులకి తేడా ఏముంటుంది? భక్తి మార్గం యొక్క శాస్త్రాల సారమును నేను మీకు అర్థం చేయిస్తాను అని బాబా అంటారు. ఈ వేణువు వాయించేవారు అలా వాయిస్తూ పాములను పట్టుకుంటారు, వాటి కోరలు తీసేస్తారు. అలాగే బాబా కూడా విషాన్ని తాగించటము అనే దాని నుండి మిమ్మల్ని విడిపించేస్తారు. ఈ విషయం ద్వారానే మనుష్యులు పతితులుగా అయ్యారు. దీనిని వదలండి అని బాబా అంటున్నా కూడా వదలరు. తండ్రి తెల్లగా తయారు చేస్తారు, అయినా కానీ పడిపోయిన ముఖాన్ని నల్లగా చేసేసుకుంటారు. బాబా తెల్లగా తయారు చేస్తారు, అయినా కానీ మళ్ళీ పడిపోయి ముఖాన్ని నల్లగా చేసేసుకుంటారు. పిల్లలైన మిమ్మల్ని జ్ఞాన చితిపై కూర్చోపెట్టేందుకు తండ్రి వచ్చారు. జ్ఞాన చితిపై కూర్చోవడం ద్వారా మీరు విశ్వాధిపతులుగా, జగజ్జీతులుగా అయిపోతారు. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము 1. మేము సత్య ధర్మ స్థాపన చేసేందుకు నిమిత్తముగా ఉన్నాము. స్వయంగా భగవంతుడే మమ్మల్ని చదివిస్తున్నారు. మా దేవీ దేవతా ధర్మము చాలా సుఖాన్నిచ్చే ధర్మము అనే సంతోషం సదా ఉండాలి. 2. తోటమాలులుగా ఈ ముళ్లను పుష్పాల్లా తయారు చేసే సేవను చేయాలి. పూర్తిగా పాలన చేసి మళ్ళీ తండ్రి ముందుకు తీసుకురావాలి. శ్రమ చెయ్యాలి. ఈరోజు వరదానము: పాత దేహము మరియు దైహిక ప్రపంచమును మరచిపోయే బాప్దాదాల హృదయ సింహాసనాధికారి భవ.
పాత దేహము మరియు దైహిక ప్రపంచమును మరిచిపోయే బాప్దాదాల హృదయ సింహాసన అధికారి భవ. వరదానం యొక్క వివరణ: సంగమయుగపు శ్రేష్ఠ ఆత్మల స్థానము బాప్దాదాల హృదయ సింహాసనము. ఇటువంటి సింహాసనము మొత్తం కల్పంలో లభించజాలదు. విశ్వరాజ్య సింహాసనము లేక దేశ రాజ్య సింహాసనము లభిస్తూనే ఉంటుంది, కానీ ఈ సింహాసనము లభించదు. ఇది ఎంత విశాలమైన సింహాసనము అంటే దీనిపై మీరు నడవండి, తిరగండి, తినండి, పడుకోండి, కానీ సదా సింహాసనాధికారులుగా ఉండగలరు. ఏ పిల్లలైతే సదా బాప్దాదాల హృదయ సింహాసనాధికారులుగా ఉంటారో వారు ఈ పాత దేహము లేక దైహిక ప్రపంచం నుండి విస్మృతులై ఉంటారు. వారు దీనిని చూస్తూ కూడా చూడరు. స్లోగన్: హద్దులోని పేరు ప్రతిష్టల వెనుక పరుగులు తీయటము అనగా నీడ వెనుక పరుగులు తీయటం. హద్దులోని పేరు ప్రతిష్టల వెనుక పరుగులు తీయటము అంటే నీడ వెనకాల పరుగులు తీయటం. ఈరోజు అవ్యక్త ప్రేరణ పాయింట్: ఏకాంత ప్రియులుగా అవ్వండి, ఐక్యతను మరియు ఏకాగ్రతను ధారణ చేయండి. ఏదైనా నూతన ఆవిష్కారమును అండర్ గ్రౌండ్లోకి వెళ్ళడం ద్వారానే చెయ్యగలరు. అలాగే మీరు కూడా ఎంతగా అండర్ గ్రౌండ్లో ఉంటారు అనగా ఎంతగా అంతర్ముఖులుగా ఉంటారో అంతగానే క్రొత్త క్రొత్త ఇన్వెన్షన్లు అనగా ఆవిష్కరణలను మరియు ప్రణాళికలను కనుగొనగలరు. అండర్ గ్రౌండ్లో ఉండడం ద్వారా ఒకటేమో రక్షణ లభిస్తుంది, రెండవది ఏకాంతము ప్రాప్తించిన కారణంగా మనన శక్తి కూడా ఎక్కువ అవుతుంది. మూడవది ఎటువంటి మాయా విఘ్నాల నుండైనా రక్షణకు సాధనంగా అవుతుంది. ఓం శాంతి.